Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఇప్పటికే మనకు రైతు బంధుకు సంబంధించి డబ్బులు అయితే వేయాలనేసి అయితే నిర్ణయం తీసుకుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం రైతు బంధుకు సంబంధించి మూడు ఎకరాల వారి వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అయిందని, ఇక మిగిలిన వారికి వచ్చే నెల పదిహేనో తారీఖు లోపు జమ చేస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఈ రైతు బంధుకు సంబంధించి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ రైతు బంధు పథకం ద్వారా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు రైతు బంధు సాయం అయితే అందుతుందన్నమాట, ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా డబ్బులు పడిన వారందరూ కూడా మనకు వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చింది. ఇక ఈ నెల చివరి వరకు కూడా రైతు బంధు సాయాన్ని అందిస్తామని చెప్పినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు రైతు బంధు కేవలం మూడు ఎకరాలు మాత్రం మూడు ఎకరాల వారికి మాత్రమే జమ అయినటువంటి నేపథ్యంలో ఇక మిగిలిన వారికి కూడా రైతు బంధు సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో రైతు బంధు సాయాన్ని అయితే పొడిగిస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక వచ్చే నెల పదహారు పదిహేనో తారీఖు వరకు కూడా రైతు బంధు సాయం అందుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు కూడా రైతు బంధు డబ్బులు అయితే పడతాయి, ఎవరు కూడా కంగారు పడద్దండి. ఇక కేవలం రైతు బంధు సాయాన్ని పది ఎకరాల వారికి మాత్రమే జమ చేస్తామని కూడా మరొక షాకింగ్ న్యూస్ అయితే చెప్పిందనమాట తెలంగాణ ప్రభుత్వం. ఇది రైతులందరూ కూడా గమనించాలి. ఇక వచ్చే రైతు భరోసా పథకం నుంచి కూడా మనకు పది ఎకరాల వారికి రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ నిధుల కొరత వల్ల మనకు ఇదంతా కూడా సమస్యగా మారడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి రైతు బంధునే ఇక మరొక ఏడు ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు సాయం అందుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు.